మాత్రే నమః. ఈరోజు వచ్చేసి రొయ్యలు ములక్కాడ పులుసు పెట్టుకుందామండి. దానికి కావాల్సినవి చూపిస్తాను. ఇదిగో చూడండి, ఆయిల్ పెట్టుకున్నాను, స్టవ్ వెలిగించుకున్నాను. చూడండి, పచ్చి రొయ్యలు, ములక్కాడ, కారం, ఆనియన్స్ కట్ చేసి పెట్టుకున్నాను, అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు, ఉప్పు పెట్టుకున్నాను. ఇగో చింతపండు, ఎంత చింతపండు నానబెట్టుకున్నానమ్మా. నానబెట్టుకుని పులుసు తీసుకుని ఇలా బాయిల్ చేసుకుంటున్నాను, తొందరగా రెడీ అయిపోద్ది అనేసి. సరే అమ్మా, అయితే ఫస్ట్ ఏం చేద్దామంటే మనం పచ్చిరొయ్యల్లోని కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని కలుపుకుందాం. కలుపుకుని ఈ ఉప్పు పసుపు కూడా వేసేసుకుందాం. వేసేసుకుని ఇలాగా కలిపేసుకుంటే ఫస్ట్ కలిపేసుకుని మనం ఏం చేద్దామంటే ఈ పచ్చిరొయ్యల్ని మనం ఆయిల్ బాయిల్ అవుతుంది కదా, అందులో వేసేసుకుందాం. బాయిల్ అవుతుంది ఆయిల్ చూడండి, వేసాను, వేగుతున్నాయి చూడండి, బాయిల్ అవి బాయిల్ అవుతున్నాయి చూడండి. పసుపు, అల్లం వెల్లుల్లి పేస్టు, ఉప్పు వేసేసుకుని బాయిల్ చేసుకుంటున్నాం. చూడండి, బాయిల్ అవుతున్నాయి కదా రొయ్యలు. ఒకసారి వేయించుకుందాం. ఆయిల్లోనే పెట్టుకున్నాను స్టవ్, ఏంటంటే రొయ్యలకి వాటర్ దిగేస్తుంది అన్నమాట, అంచేత ఆయిల్లో పెట్టుకున్నాను. ఆనియన్స్ కూడా ముక్కలు వీటితో కలిపి ఎగుతాయి, వేసుకుందాం. ఆనియన్స్ వేస్తున్నాను ముక్కలు, పచ్చిమిర్చి కూడా వేసుకుందాం. వేగుతున్నాయి మొత్తం ఇలా కలిసి వేగుతాయి అన్నమాట. వేగుతున్నాయి కదా చూడండి. మూత పెట్టుకుందాము, ఒక్క నిమిషం మూత పెట్టుకుందాం, బాగా దగ్గరికి వచ్చేస్తాయి. పచ్చిరొయ్యలు ములక్కాడ పులుసు చాలా బాగుంటుంది. పచ్చిరొయ్యలు ములక్కాడ కొబ్బరి పాలు ఇగురు కూడా వండి చూపిస్తాను తర్వాత, నెక్స్ట్ బాగుంటుంది.
చూడండి ఉడుకుతున్నాయి కదా, వేగుతున్నాయి. ములక్ పచ్చిరొయ్యలు వేగుతున్నాయి కదా, వాటర్ వస్తుంది. వాటర్ లాగేసుకుంటే మనం ములక్కాడ వేసుకుని కారం వేసుకుని ఇప్పుడు చింతపండు పులుసు వేసుకుందాం. వేగుతున్నాయి, బాగా వేగుతున్నాయి, బాగా ఉడుకుతున్నాయి కూడా. మధ్య మధ్యలో ఒక్కోసారి ఇలా కలుపుకోవాలి, ఏంటి అడుగు పట్టకుండా ఉంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాం కదా, అంచేత అడుగు పడుతుంది. వేగుతున్నాయి పచ్చిరొయ్యలు కూడా పెద్దగా ఉన్నాయి కదా, బాగున్నాయి పచ్చిరొయ్యలు. ఏం చేద్దామంటే ములక్కాడ ముక్కలు కూడా వేసేసుకుందాం. ఇవి కూడా కలిసి వేగి ఉడుకుతాయి. మూత పెట్టుకుందాం. ఒక్క నిమిషం మూత పెట్టుకుంటే మనకి బాగుంటుంది. స్వీట్గా ఉడుకుతున్నాయి, బాగా ఉడుకుతున్నాయి, చాలా బాగుంటుంది. పచ్చిరొయ్యలు ములక్కాడ పులుసు చాలా బాగుంటుంది. చూడండి ఉడుకుతున్నాయి, చాలా సూపర్ ఉంటుంది పులుసు అయితేని. ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఉడికితే సరిపోతుంది. అప్పుడు చింతపండు పులుసు వేసేసుకుందాం. చారు పెట్టుకోక్కర్లేకుండా పోతుంది మనం ఇలా చేసుకుంటే. పులుసుకి మనం కారం కూడా సరిపడినంత కారం వేసుకోవాలి కదా, వేస్తున్నాను చూడండి. ఇదిగో స్పూన్ వేసాను, మళ్ళీ స్పూన్ వేసాను, రెండు స్పూన్లు కారం వేసాను. ఏమా రెండు స్పూన్లు కారం, ఉప్పు తగినంత ఉప్పు, ఒక అర ఒక అర స్పూను పసుపు, నాలుగు పచ్చిమిరపకాయలు, ఒక ములక్కాడ, పచ్చిరొయ్యలు కలుపుకుని ఇలాగా పులుసు పెట్టుకున్నాం. వేగుతున్నాయి కదా, మూత పెట్టుకుందాం ఒక్క నిమిషం.
కొంచెం వాటర్ వేస్తున్నాను. ఒక నిమిషం ఇలా వాటర్ వేసుకుంటే అన్ని వాటికి పడుతుంది, వేగుతుంది, దగ్గర వస్తుంది. ఇప్పుడు పులుసు పోసుకుందామండి. చింతపండు రసం వేసుకుంటే మనకి పులుసు రెడీ అయిపోద్ది. ఒక పది నిమిషాలు మరిగితే చూడండి, ఒకసారి కలుపుకుందాం. మరుగుతుంది చింతపండు పులుసు వేసేసాం కదా. పచ్చిరొయ్యలు ములక్కాడ పులుసు చాలా సూపర్ ఉంటుంది. మీరు ఎవరైనా తిన్నారా లేదా నాకు కమెంట్స్ రూపంలో పెట్టండి. ఈరోజు కాసుకుని రేపు తింటే చాలా సూపర్ ఉంటుంది పచ్చిరొయ్యలు ములక్కాడ పులుసు. పొద్దుట కాసుకుని ఉదయం కాసుకుని సాయంకాలం తిన్నా సరే చల్లారిన తర్వాత చాలా బాగుంటుంది పులుసు. అలా తినచ్చు. ఏమా చూడండి, మరుగుతుంది పులుసు, మరుగుతుంది కదా, బాగా మరుగుతుంది, మరుగుతుంది పులుసు. మూత పెట్టుకుందాం, ఒక్క నిమిషం మూత పెట్టుకుందాం. మూత పెట్టుకుంటే మనకి రెడీ అయిపోతుంది పులుసు. పచ్చిరొయ్యలు ములక్కాడ పులుసు రెడీ అయిపోతుంది. తక్కువ పచ్చిరొయ్యలు ఉన్నా ఇలా పులుసు పెట్టుకుంటే, పులుసు పోసుకుని తింటే చాలా టేస్టీగా ఉంటుంది పులుసు అయితే. బెండకాయ ఉంటే బెండకాయ కూడా వేసుకోవచ్చు, వంకాయ వేసుకోవచ్చు. మరుగుతుంది చూడండి, పులుసు మరుగుతుంది కదా. ఒక్క రెండు నిమిషాలు మరిగిందంటే మనకి పులుసు రెడీ అయిపోతుంది. మేము బుధవారం, లక్షవారం, మంగళవారం తింటాము. ఉన్న రోజుల్లో నీసు తినం. మా పిల్లలు అయితే లక్షవారం తినరు, మంగళవారం కొంతమంది పిల్లలు తినరు. పులుసు చాలా బాగా వస్తుంది, మరుగుతుంది. ఒక్క రెండు నిమిషాలు మరిగిందంటే మనకి పులుసు రెడీ అయిపోతుంది. చాలా సూపర్ వస్తుంది పులుసు అయితే.
ములక్కాడ వేసుకుని కాసుకుంటే చాలా బాగుంది పులుసు. పులుసు మరుగుతుంది చూడండి. ఈరోజు అంకుల్ గారు నేనేనమ్మా, అందుకని ఎక్కువ కర్రీ వండను, ఎక్కువ కర్రీలు వండను. ఏదో ఒకటి వండుకుంటే మాకు సరిపోతుంది. వండుకున్నదే మీకు చూపిస్తాను. పులుసు మరుగుతుంది, సూపర్ వస్తుంది కదా. చూడండి పులుసు రెడీ అయిపోయింది. ములక్కాడ కూడా ఉడికిపోయింది. ఆయిల్ బయటికి తేలిపోతుంది. ఇప్పుడు పచ్చిరొయ్యలు ములక్కాడ పులుసు చాలా సూపర్ వచ్చింది. చూడండి ములక్కాడ ఉడికిపోయిందమ్మా. పులుసు కూడా ఇంకా చిక్కబడుతుంది. చిక్కబడిపోయిన దగ్గరికి వచ్చేస్తుంది. పులుసు రెడీ. కట్టేస్తున్నాను. వీడియో ముగిస్తున్నాను. శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః. ఉంటానమ్మా. పచ్చిరొయ్యలు ములక్కాడ పులుసు రెడీ.